Hi friends, welcome to AADHYA GARDEN. ఈరోజు మార్నింగ్ మేము వెజిటేబుల్ మార్కెట్కి వెళ్ళాము. నేను మా అబ్బాయి ఇద్దరు వెళ్ళడం జరిగింది. వెళ్ళి కూరగాయలు అవన్నీ తీసుకున్నాం, మాకు కావాల్సిన వెజిటేబుల్స్ అన్నీ తీసుకొని బయటకు వచ్చి బండి తీసాం. బండి తీసి దారిలో వస్తున్నాము. వస్తుంటే ఒక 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 నాకు ఒక సౌండ్ వినిపించింది. మొరపది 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 మూతిపది మూతిపది అంటున్నాడు. అంటే ఎవరు మూతిపది అంటున్నారు, ఎవరు అంటున్నారని నేను ఒకసారి తలకాయ తిప్పి చూశాను. ఒక అతను మల్లెపూలు అమ్మడం జరుగుతుంది. మల్లెపూలు అమ్మే అతను మల్లెపూలతో పాటుగా మన కనకాంబరం నారు కూడా అమ్ముతున్నాడు. మనం ఎప్పటి నుంచో మన ఆద్య గార్డెన్లో కనకాంబరం మొక్కలు పెడదామని మేము కూడా అనుకుంటున్నాం. అనుకొని అతని దగ్గరికి వెళ్ళి ఆ కనకాంబరం నారు తీసుకోవడం జరిగింది. ఆ కనకాంబరం నారు తీసుకొచ్చి మన దగ్గర ఆల్రెడీ 2 కుండీలు ఇంకా ఖాళీగా ఉన్నాయి. ఖాళీగా ఉంటే దీంట్లో కోకోపిట్టు, వర్మీ కంపోస్టు ఎరువులు అన్నీ వేయడం జరిగింది. దీన్ని ఆ కనకాంబరం నారుని తీసుకొని మనం ఇక్కడ మా అమ్మగారి చేత పెట్టించడం జరిగింది. ఆవిడ హ్యాండ్ మంచిదని ఆవిడ చేత పెట్టిస్తాం మనం ప్రతి మొక్కలు కూడా. మీకు తెలిసిందేగా ఫ్రెండ్స్, ఈ మొక్కలు మనకి కనకాంబరం మొక్కలు కనకాంబరాలు వస్తాయి. అది ఎన్ని రోజులకు వస్తాయి ఏంటనేది కూడా మీకు మేము తెలియజేస్తాము. నాకు దీంట్లో అర్థం కాని విషయం ఏంటంటే, వాడు మోరపది మోరపది అంటే మల్లెపూలు అతను, నాకు అది మూతిపది మూతిపది లాగా అనిపించింది ఫ్రెండ్స్. ఈడ కూడా ఎవడ మూతి గురించి ఇతను అడుగుతున్నాడా అని నేను అనుకున్నాను. అతను మనకు కావాల్సింది కనకాంబరాలు కానీ వాడి మూతి లేకపోతే ఇంకోటి కాదుగా ఫ్రెండ్స్. Thank you friends, మీరు ఇలాగే మమ్మల్ని సపోర్ట్ చేస్తూ.